ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్ అక్రమాలపై విచారించాలి. నిజం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం నారాయణపురం గ్రామంలో ఉపాధి హామీ పథకంలో భారీగా అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ అవినీతిలో అడ్డదారులు వెతుక్కుంటూ బోగసు పేర్లు మీద బిల్లులు చేస్తూ, ఎప్పుడో నాటిన మామిడి చెట్లకు బిల్లు చెల్లిస్తూ, నీకు నాకు వాటా అని ఒప్పందం కూడా కుదుర్చుకొని విచ్చలవిడిగా ఉపాధి హామీలో అవినీతి అక్రమాలకు తెరలేపుతున్నాడు. రాత్రి రాత్రికి జేసీబీ యంత్రాలు పెట్టుకొని పని చేయించి ఎక్కడో వలస వెళ్లిన కూలీల పేరుతో బిల్లులు చెల్లించి విచ్చలవిడిగా అవినీతి చేస్తుండడం చూసి సాధారణ ప్రజలు కూడా నివ్వెరపోతున్నారు. ఎవరైనా అవినీతి గురించి ప్రశ్నిస్తే వారిని విందు వినోదాలకు తీసుకెళ్లి వారిని మంచి చేసుకుంటూ ఇతని అవినీతి అక్రమాలకు అడ్డు లేకుండా చూసుకుంటున్నాడు. అలాగే ఇప్పటికైనా స్థానిక ఎంపీడీఓ గారు మరియు జిల్లా పీడీ గారు స్పందించి ఇతని అవినీతి అక్రమాలను వెలికితీసి ఫీల్డ్ అసిస్టెంట్ను తొలగించాలని కూడా కోరుకుంటున్నాం.